కమ్మవారిపల్లి రామసముద్రం మండలం కమ్మవారిపల్లి పంచాయతీ ఎర్రబోయినపల్లి మా తెలుగుదేశం పార్టీ మాజీ సర్పంచ్ వెంకటప్పపై దాడి తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్కడ వైసీపీకి సంబంధించినటువంటి సిహెచ్ జయచంద్రారెడ్డి, రామచంద్రారెడ్డి మనుషులు అందరూ విచక్షణారహితంగా రాత్రి కొడవళ్లతో, రాడ్లతో దాడి చేయడం జరిగింది. ఈ విషయాన్ని మేము ఉదయాన్నే రాష్ట్ర హోంమంత్రి వర్యులు అనితా మేడం గారికి, అదేవిధంగా డీజీపీ గారికి, ఎస్పీ గారికి, డిఎస్పీకి, డిఐజీ గారికి తెలియజేయడం జరిగింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు చేస్తున్నటువంటి ఈ అరాచకాలకు మీరేమో కర్ణాటక నుంచి మనుషులను పిలిపించి మా కార్యకర్తలను, మా నాయకులను పెద్ద దాడి చేయడం జరిగింది. మేము ఒకటే మార్నింగ్ నుంచి మా లోకేష్ అన్నకు కూడా, యువ నాయకులు లోకేష్ అన్న దృష్టికి కూడా తీసుకుపోయాం. వెంటనే ఆర్డర్ వచ్చినాయి, అందరినీ ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని, అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని కోరుకుంటున్నాం. మీరు వైసీపీ వాళ్ళు ఇప్పటికైనా మీరు బుద్ధు మానండి. ఎందుకంటే మీరు చూస్తుంటే మీ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఉన్నాడో మీరు కూడా అదే విధంగా తయారవుతున్నారు. మేము తిరగబడితే మీరు మదనపల్లిలో ఎవడు కూడా ఉండే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకనైనా మారండి. ఇప్పుడే డిఎస్పీ గారికి, ఎస్పీ గారితో కూడా మాట్లాడాం. వెంటనే కఠినమైన శిక్షలు కట్టి వీళ్ళని రిమాండ్కి పంపించాల్సిందిగా కోరుకుంటున్నాం.